మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పరిధిలోని శ్రీ విద్యా హాస్పిటల్ అండ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ దాసారపు శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన కేర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రముఖ వైద్యులు doctor Shravan Kumar Jannu, gastroenterologist and hepatologist, Malakpet వారిచే నిర్వహించిన క్యాంపుకు విశేష స్పందన లభించింది. డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ గత 17 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్నామని, వందలాది ఉచిత క్యాంపులు నిర్వహించి ప్రజల మన్ననలు పొందుతున్నామని, ఈరోజు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వారిచే కడుపులో మంట, కడుపులో పుండు, వివిధ రుగ్మతలచే బాధపడుతున్న వారి కొరకు ఈ క్యాంపు నిర్వహించామని, ఈ క్యాంపులో దాదాపు 30 మంది పేషెంట్లు పాల్గొన్నారు. వారికి డాక్టర్ శివకుమార్ ఉచిత సలహాలతో పాటు మందుల పంపిణీ చేయటం జరిగిందని ఈ సందర్భంగా అన్నారు. ఈ క్యాంపును రాబోయే రోజుల్లో నిరంతర ప్రక్రియగా చేపడతామని డాక్టర్ శ్రీనివాస్ అన్నారు. ఈ యొక్క క్యాంపుకు దాదాపు 30 మంది పేషెంట్లు హాజరైనారని అన్నారు. ఈ కార్యక్రమంలో hospital board member Ramoji, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక ఫ్రీ ఎండోస్కోపీ క్యాంప్ లాంటివి చేద్దాము, నాకు చాలా పేషెంట్స్ ఉన్నారు, ఇవాళ ఈ ప్రాబ్లమ్స్ ప్రజెంట్ అవుతున్నారు, we can help them అని అంటే, సో డెఫినెట్గా నేను యాక్సెప్ట్ చేయడం అయింది. అండ్ ఇక్కడికి వచ్చినాక నేను ఒక 10 to 15 పేషెంట్స్కి మనం ఎండోస్కోప్ చేయడం జరిగింది. ఈరోజు చాలా పేషెంట్స్కి చిన్న చిన్న అల్సర్స్ ఉన్నాయి, గొంతులో కొద్దిగా అల్సరేషన్స్ లాగా ఉన్నాయి. ఇవన్నీ ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి, చాలా వరకు ఫుడ్ హ్యాబిట్స్కి సంబంధించి, స్లీప్కి సంబంధించి అండ్ ఏజ్ రిలేటెడ్ చేంజెస్ కూడా ఉన్నాయి కొన్ని. సో వీటికి మనము సకాలంలో ట్రీట్మెంట్ ఇస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్లీ క్యూర్ అంటే నయమైపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో అండ్ ఇవి ఈ ఏరియాలో నేను ఫస్ట్ టైం అని విన్నాను. And that credit goes to Srinivas uncle. And ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మనం ఇంకా ముందు ముందు చాలా చేస్తాము. అండ్ ఎండోస్కోపీ ఒకటే కాకుండా కొలనోస్కోపీ, ఇంకా హయ్యర్ ప్రొసీజర్స్ కూడా చేసే అవకాశం ఉంది. ఈ హాస్పిటల్కి అంత ఫెసిలిటీ ఉంది. అండ్ ఇవందరూ మీరు వినియోగించుకోవాలని, అండ్ మా సర్వీసెస్ జనాలు అంటే ప్రజలందరి కోసం చాలా అవైలబుల్ ఉంటాయని, అండ్ ఒక ఫిక్స్ డేట్లో మేము ఇంకా డిసైడ్ చేసి చెప్తాము. అండ్ ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ గురించి అడ్రస్ చేయడానికి, ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం. అండ్ ప్రజలు కూడా ఇది వినియోగిస్తే చాలా బాగుంటుంది.
ఫౌండేషన్ ఘట్కేసర్ ఆధ్వర్యంలో కేర్ హాస్పిటల్ సౌజన్యంతో డాక్టర్ శ్రవణ్ కుమార్, Gastroenterologist మా హాస్పిటల్కి వచ్చి ఇవాళ మరి ఉచితంగా ఎండోస్కోపీ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మరి ఎండోస్కోపీ వైద్య శిబిరం అనేది మొట్టమొదటిసారిగా ఘట్కేసర్ పట్టణంలో ఉచితంగా చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆధునిక యుగంలో, ఆధునిక ప్రపంచంలో అనేక మంది మరి గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మరి నిరుపేదలు అవకాశాలు లేక మరి బయటికి వెళ్ళి 3000 4000 వెచ్చించలేని వాళ్ళ కోసం ఇవాళ మరి గ్యాస్ట్రోస్కోపీ మరి వైద్య శిబిరం ఏర్పాటు చేసి మరి మన ఫౌండేషన్ తరఫున వాళ్ళకి కొంచెం సొసైటీకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఎండోస్కోపీ క్యాంప్ నిర్వహించాం. ఇవాళ సుమారుగా 10-15 మంది మరి ఎండోస్కోపీ క్యాంప్ని వినియోగించుకున్నారు. ఇంకా కూడా చేయాల్సింది ఉంది. మరి ఈ క్యాంప్కి మరి డాక్టర్ శ్రవణ్ కుమార్ మరి యంగ్ అండ్ డైనమిక్, మరి మన ఉస్మానియాలో మరి ఎంబీబీఎస్ ఎండి చదువుకొని మరి జైపూర్లో డిఎం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా గోల్డ్ మెడలిస్ట్గా మరి ఉండి మన ప్రాంతానికి వచ్చి ఇట్లా ఉచితంగా ఎండోస్కోప్ చేయడం అనేది నిజంగా అభినందనీయం. ఇటువంటి సేవలు, ఇటువంటి వైద్యులు మరి మా ఫౌండేషన్ సహకరించడం అనేది వాళ్ళకి సర్వదా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చిన మరి మీడియా మిత్రులకి, ఈ ప్రాంత పుర ప్రముఖులకి ఇదే గ్యాస్ట్రోస్కోపీ ఎండోస్కోపీ క్యాంప్ అనేది నిరంతరం ప్రతి నెల ఒక ఫిక్స్డ్ డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ ఫిక్స్డ్ డేట్లో మరి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి దీనికి సహకరిస్తున్నటువంటి మరి పుర ప్రముఖులకి, మీడియా మిత్రులకి, మరీ ముఖ్యంగా మా డాక్టర్ శ్రవణ్ కుమార్ మరి మరింతగా తన సేవల్ని మాకు అందించాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి ప్రత్యేకంగా శ్రవణ్ని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.